ఫిష్ ఫ్రైని ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా green masala అప్లై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పై లేయర్ అనేది చాలా క్రిస్పీగా, అలాగే లోపల ముక్క అనేది జ్యూసీగా ఉండే విధంగా ఈ ఫిష్ ఫ్రై మసాలాని ఎలా తయారు చేయాలో చూద్దామా మరి. హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా ఈ ఫిష్ ఫ్రై కోసం మన మసాలాని రెడీ చేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక గుప్పెడు పుదీనా, తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, కొన్ని అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే సగం టీ స్పూన్ వరకు మిరియాలు, తర్వాత ఒక 4 పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ లెమన్ జ్యూస్, చిటికెడు పసుపు, అలాగే కొంచెం అంటే కొంచెం ఆనియన్. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇవి గ్రైండ్ చేసేటప్పుడు మీకు వాటర్ అనేది అవసరమైతే ఒక స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా ఒక వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ని తీసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా గ్రీన్ మసాలాని, ఇప్పుడు ఇందులోకి వేయండి. ఇప్పుడు సగం స్పూన్ వరకు జీరా పౌడర్, అలాగే సగం స్పూన్ వరకు ధనియా పౌడర్, 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేయండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు మసాలా అనేది విడిపోకోకుండా అతుక్కొని ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇలా మిక్స్ చేసేటప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ మసాలా అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. మధ్య రకంగా ఉండే విధంగా చూసుకోండి. నేను ఇక్కడ సాల్మాన్ ఫిష్ని 5 పీసెస్ తీసుకున్నాను. మీరు ఏ ఫిష్ అయినా తీసుకోవచ్చు, ప్రాసెస్ మాత్రం ఒకటే. ఈ మసాలా అంతా చేప ముక్కలకి బాగా అప్లై చేసుకోవాలి. ఈ సాల్మాన్ ఫిష్లో ముళ్ళు తక్కువ, ప్రోటీన్ ఎక్కువ. ఇందులో ఒమేగా 3 ఉండడం వల్ల హార్ట్ సమస్యలు అలాగే డయాబెటీస్ ఉన్నవారు వీటిని హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ మసాలా అంతా చేప ముక్కలకి బాగా అప్లై చేసిన తర్వాత ఒక 30 మినిట్స్ వరకు పక్కన ఉంచండి. అప్పుడు మసాలా అంతా బాగా పడుతుంది. అలాగే మన ఛానల్లో ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ కూడా ఉందండి. వాటి లింక్ని నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పక చూడండి. ఇలా ఒక కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఇప్పుడు ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఇందులోకి డ్రాప్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం వీటిని ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలి. మీరు అలా కాకుండా 3 మినిట్స్ తర్వాత టర్న్ చేస్తే ప్యాన్కి మొత్తం మసాలా అనేది అంటుకుపోతుంది. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు నిదానంగా వీటిని టర్న్ చేయండి. ఇటువైపు కూడా ఒక 5 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మసాలా అనేది బాగా క్రిస్పీగా అవుతుంది. అలాగే చేప ముక్క సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది. చూడండి, ఇక్కడ రెండు వైపులా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి.
ఇదే ప్యాన్లోకి మిగతా చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ విధంగానే మెల్లగా డ్రాప్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, గ్రీన్ fish fry masala అనేది తయారైంది. చూడండి, ఇక్కడ మసాలా అనేది చాలా క్రిస్పీగా అలాగే లోపల చేప ముక్క అనేది చాలా జ్యూసీగా వచ్చింది కదా. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చేలా ఉంటుంది. ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.